నిజామాబాద్ జిల్లా ఏరుగట్లలో ప్రేమించిన యువతి మోసం చేసిందని సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఏరుగట్లకు చెందిన అఖిల అనే యువతిని ప్రేమించిన శ్రీకాంత్ రెడ్డి పెళ్లి చేసుకోవడానికి లండన్ నుంచి వచ్చాడు. పెళ్లి చేసుకుంటానని చెప్పిన అఖిలకు తండ్రి వేరే అబ్బాయితో పెళ్లి చేశాడని తెలుసుకుని మనస్తాపానికి గురయ్యాడు. పురుగుల మందు తాగి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయాడు. చికిత్స పొందుతూ ఇవాళ మృతి చెందాడు.
నేను ఈ పరిస్థితుల్లో కారణం వెంకయ్య గారి ఆయన అఖిల అమ్మాయి. మేము ఆరు నుంచి లవ్ చేసుకుంటున్నాము. నేను లండన్లో బాగా వెల్ సెటిల్ అయినప్పుడు తను నన్ను మ్యారేజ్ చేసుకుంటాను లండన్ నుంచి రప్పించింది. నేను అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాను, లండన్కి వెళ్ళి వచ్చిన. వచ్చినాక నాకు వేరే మ్యాచ్లో వచ్చి ఇంట్లో చేసుకుంటా అంటే నేనేం కావాలి, మేమిద్దరం ఫిజికల్గా కలిసి ఉన్నాము. నేను ఇంట్లో ఉన్నప్పుడు అఖిలకి చాలా ఎక్స్పెన్సివ్ గిఫ్ట్లు ఇచ్చేటోని. ఒక యాభై వేలు యాభై వేల రూపాయలకు గిఫ్ట్లు ఇచ్చిన, ఒక ఐదు లక్షల మనీ ఇచ్చిన, వాడుకుంది. మళ్ళీ నేను మొన్న ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చినా కూడా పెళ్లి చేసుకున్నాం. లాస్ట్ దాకా మాట ఇచ్చింది. బిఫోర్ వన్ డే బిఫోర్ కూడా నేను ఇతడు వస్తాను బయటకి వెయిట్ అయ్యింది. ఆమె కోసం వెయిట్ చేసిన తర్వాత అడిగితే ఫోన్ రెస్పాన్సిబుల్ లేదు, వచ్చి లేదు. నాకేమేమి అర్థం కాక నేను మందు ఆయన డైరెక్ట్.